ఓం శ్రీమాత్రే నమః. తులారాశి వారికి డిసెంబర్ ఏడు ఆదివారం రోజున ఒక ఫోన్ కాల్ వల్ల జరిగేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఈ తులారాశి వారికి ఈరోజు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. శ్రీ కనకదుర్గ జ్యోతిష్యాలయం ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే పరిష్కారం చూపబడిన గురూజీ బాలాజీ రాజ్ గారు. విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్లి, వ్యాపారం, వ్యవసాయం, రియల్ ఎస్టేట్, రాజకీయం, కోర్టు సమస్యలు, ఆరోగ్య సమస్యలు, సంతానం లేకపోవడం, మనశ్శాంతి, లక్ష్మీ శాంతి, విడాకులు, శత్రుభయం, భార్యాభర్తల మధ్య గొడవలు రావడం, నమ్మిన వ్యక్తులు దూరం కావడం, మీకు ఎటువంటి సమస్యలున్నా ఒక్కసారి ఫోన్ చేయండి, శాశ్వతంగా పరిష్కారం చూపబడును. వీరి యొక్క cell number double nine five nine eight four one six four two seven zero five seven one seven one three five six. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. తులారాశి అనేది రాశి చక్రంలోనే ఏడవ రాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ తులారాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి శుక్రుడు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. అప్పుడే మేము ఏం చెప్తున్నాం మీకు పూర్తిగా అర్థం అవుతుంది. ఇక తులారాశి వారికి డిసెంబర్ ఏడు ఆదివారం రోజున అయితే ఒక ఫోన్ కాల్ వల్ల అయితే జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ రోజున అయితే మీకు గ్రహాలు అన్నీ అనుకూలంగా ఉండబోతున్నాయి. మీరు ఏ పని చేసినా కలిసి రాబోతుంది. గ్రహాలు మిమ్మల్ని ముందుకు నడిపించబోతున్నాయి. ఈ సమయంలో దైవానుగ్రహం కూడా మీకు ఎక్కువగా ఉండబోతుంది. మీరు ఏ ప్రయత్నం చేసినా ఈ సమయంలో ఫలించబోతుంది. ఈ తులారాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా చూసినట్లు అయితే తులారాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. ఆకర్షణీయమైన రూపాన్ని కలిగి ఉంటారు. వీరిలో ఏదో తెలియని తేజస్సు ఉంటుంది. ఈ రాశి వారికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. వీరు ఏ పని చేసినా తెలివిగా చేస్తారు. తొందరపడి ఏ నిర్ణయాలు తీసుకోరు. బాగా ఆలోచించిన తర్వాతనే నిర్ణయం తీసుకుంటూ ఉంటారు. ఈ తులారాశి వారికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. పట్టుదలతో విజయాలను సాధిస్తూ ఉంటారు. ఈ తులారాశి వారు ఎప్పుడూ కష్టపడాలి, జీవితంలో సంతోషంగా బ్రతకాలని అనుకుంటూ ఉంటారు. ఈ తులారాశి వారికి చిన్న వయసు నుంచే కుటుంబం యొక్క బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం కూడా వీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. కుటుంబం కోసం వీరి జీవితంలో ఎన్నో కోల్పోతూ ఉంటారు. వీరు ఎక్కువగా ఎంజాయ్మెంట్ చేయటానికి ఇష్టపడతారు. కానీ వీరికి పరిస్థితులు అయితే అనుకూలంగా ఉండవు. అలాగే ఈ తులారాశి వారు ఏంటంటే జాలి గుణాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. ఎప్పుడూ పది మందికి సహాయం చేసే మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారు జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని నిరంతరం కష్టపడుతూ ఉంటారు. దానికోసం వీరు ఎన్నో ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటారు. ఈ తులారాశి వారు ఏంటంటే వీరికి అందం పట్ల ఆకర్షణ అనేది ఎక్కువగా ఉంటుంది. వీరేంటంటే అందరూ బాగుండాలి, అందులో నేనుండాలని అనుకుంటూ ఉంటారు. తన చుట్టూ ఉన్న వారు కూడా బాగుండాలి అని అనుకునే స్వభావాన్ని వీరు ఎక్కువగా కలిగి ఉంటారు. ఈ తులారాశి వారి జీవితాన్ని చాలా బ్యాలెన్స్గా ఉంచుకుంటారు. కష్టాలు వచ్చినా కృంగిపోరు, సుఖాలు వచ్చినా పొంగిపోరు. ఈ తులారాశి వారికి ఓపిక కూడా ఎక్కువగా ఉంటుంది. వీరు ప్రతి ఒక్కరితో చాలా ప్రేమగా మాట్లాడతారు. వీరు చాలా నిజాయితీ పరులు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దీనివల్ల కొంతమంది వీరికి శత్రువులు అయితే ఎక్కువగానే ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు ఏదైనా సరే పేస్ టు పేస్ మాట్లాడతారు. ఎవరి దగ్గర తగ్గరు. ఒకరి కింద తగ్గి పనిచేయడం వీరికి అస్సలు నచ్చదు. ఈ రాశి వారు ఏంటంటే జీవితంలో డబ్బు బాగా సంపాదించడానికి అనేక ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అలాగే వీరు జీవితంలో మనకంటూ ఒక పేరు ప్రతిష్టలు ఉండాలి అని నిరంతరం కష్టపడుతూ ఉంటారు. సంఘంలో పేరు ప్రతిష్టల కోసం వీరు నిరంతరం ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అంటే సంఘంలో వీరికంటూ ఒక గుర్తింపు ఉండాలని కష్టపడుతూ ఉంటారు. వీరు సామాజిక సేవలు కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఈ రాశి వారు ఏంటంటే మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. వీరి దగ్గరికి ఎవరైనా సహాయం కోసం వస్తే వారికి ఉన్న దాంట్లో సహాయాన్ని అందిస్తూ ఉంటారు. ఈ రాశి వారు అయితే అందరూ నా వాళ్ళే అని గుడ్డిగా నమ్మి మోసపోతూ ఉంటారు. అందరూ వీరిని అవసరాలకు వాడుకుంటారు. అవసరం తీరిన తర్వాత నెట్టేస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తుల వల్ల వీరి జీవితంలో అయితే అనేక సమస్యలను, అనేక బాధలను అయితే అనేక అవమానాలను కూడా పే చేస్తూ ఉంటారు. అయితే ఈ తులారాశి వారి దైవాన్ని ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. దాన ధర్మాలు కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారు. తులారాశి వారికి డిసెంబర్ ఏడు ఆదివారం రోజున అయితే ఒక ఫోన్ కాల్ వల్ల జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ సమయంలో తులారాశి వారికి గోచార ఫలితాలు అయితే అద్భుతంగా ఉండబోతున్నాయి. మీ జీవితంలో మీరు గతంలో పడిన కష్టాలకు ఈ సమయంలో విముక్తి లభించబోతుంది. మీరు చేసిన పూజలకు, మీరు చేసిన దానాలకు ఈ సమయంలో మంచి ఫలితాలు రాబోతున్నాయి. గ్రహాల అనుకూలత ఎక్కువగా ఉండటం వల్ల మీ జీవితంలో అయితే కొన్ని మార్పులు రాబోతున్నాయి. ఇది మీరు నమ్మినా నమ్మకపోయినా జరగబోయేది ఇదే. ఈ సమయంలో తులారాశి వారికి దైవానుగ్రహం కూడా ఎక్కువగా ఉండబోతుంది. మీరు ఏ పని చేసినా కానీ కలిసి వస్తుంది. ఈ సమయంలో గ్రహాల అనుకూలత ఎక్కువగా ఉంటే మీరు ఏ పని ప్రయత్నం చేసినా కానీ శుభ ఫలితాలనే పొందుతారు. ఏంటంటే మీరు పని మీద ఫోకస్ పెట్టండి, ఎఫెక్ట్ పెట్టండి, అప్పుడైతే ఖచ్చితంగా మీరు మంచి ఫలితాలు పొందుతారు. ఇప్పుడు మీరు విదేశాలకు ఎప్పటి నుంచో వెళ్ళాలి అని అనుకుంటున్నారు, కానీ మీకు వీసా లభించక అనేక ఇబ్బందులను అయితే ఎదుర్కొంటూ ఉన్నారు. ఈ సమయంలో విదేశాలకు వెళ్ళాలనుకున్న వారికి ఖచ్చితంగా వీసా లభిస్తుంది. మీరు ఖచ్చితంగా మీరు ఫోకస్ పెట్టి ప్రయత్నాలు కొనసాగించండి. ఈ సమయంలో అయితే మీకు ఆర్థిక పరంగా మీరు చాలా వెనుకబడిపోయామే అని గత కొంతకాలంగా మీరు బాధపడుతున్నారు. ఈ సమయంలో అయితే అటువంటి సమస్యలు మీకు తొలగిపోతాయి. ఈ సమయంలో మీ యొక్క ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. అదేవిధంగా ఈ సమయంలో అయితే మీకు ఏదో రకంగా డబ్బు కూడా చేతికి అందుతుంది. మీ యొక్క అప్పుల సమస్యలు తీరిపోతాయి. గతంలో పెట్టిన పెట్టుబడులు ఈ సమయంలో మంచి లాభాలను మీకు అందిస్తాయి. శత్రువులపై మీకు విజయం లభిస్తుంది. ఈ సమయంలో అయితే తులారాశి వారికి అయితే మీరు గత కొంతకాలంగా మీరు అనుభవిస్తున్న మానసిక వేదన తొలగిపోతుంది. ఈ సమయంలో మీ యొక్క కుటుంబ సభ్యుల మద్దతు లభిస్తుంది. వ్యాపారస్తులకు అయితే మీరు ఊహించని లాభాలు చూస్తారు. మీ వ్యాపారంలో ఉన్న అన్ని ఇబ్బందులు తొలగిపోతాయి. కొత్త కస్టమర్ల రాక వల్ల మీ జీవితంలో అయితే మీ వ్యాపారంలో అయితే మంచి లాభాలను చూస్తారు. మంచి అభివృద్ధిని కూడా ఈ సమయంలో చూస్తారు. ఉద్యోగంలో ఉన్నవారికి ఈ సమయంలో అనుకూల ఫలితాలు వస్తాయి. అదేవిధంగా ఈ సమయంలో అయితే ఈ తులారాశి వారికి ఈరోజు డిసెంబర్ ఏడు ఆదివారం రోజున అయితే ఒక ఫోన్ కాల్ అయితే మీకు వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ సమయంలో ఆ ఫోన్ కాల్ వల్ల అయితే మీకు మంచి సంబంధానికి, మీకు పెళ్లికి సంబంధించి, వివాహానికి సంబంధించి ఒక శుభకరమైన శుభవార్త వినే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ సమయంలో మీకు ఆస్తుల గురించి లేదా భూముల గురించి కానీ ఏదైనా సమస్యలు తొలగిపోతాయి. అటువంటి ఒక శుభవార్త కూడా వినే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ సమయంలో మీ యొక్క భాగస్వామి సపోర్ట్ మీకు ఎక్కువగా లభిస్తుంది. వారి యొక్క ప్రేమ మీకు ఈ సమయంలో దక్కుతుంది. ప్రేమికులకు కూడా ఇది చాలా అద్భుతమైన సమయం. మీ మధ్య ఉన్న మనస్పర్ధాలు తొలగిపోయి మీ బంధం ఈ సమయంలో మరింత బలపడుతుంది. ఈ సమయంలో కుటుంబ సభ్యుల యొక్క మద్దతు మీకు లభిస్తుంది. ఇష్టదేవత ఆరాధన, కులదేవత ఆరాధన మీకు ఎంతో మేలు చేస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.